మిత్రులకు నమస్కారం. నిజానికి గురువు చేసేటువంటి ఉన్నతమైనటువంటి పని ఏమిటి అంటే మనకు ఉన్నటువంటి నమ్మకాలు విశ్వాసాలని కూలదోయటమే ఆయనకున్నటువంటి గొప్ప పని. ఎందుకు అంటే మనకి మనస్సులో అనేది జ్ఞానాన్ని గ్రహించాలి అంటే అది ఎప్పుడూ కూడా ఫ్లెక్సిబుల్గా ఉండాలి, అంటే అణువుగా ఉండాలి, దేన్నైనా స్వీకరించేటువంటి స్థితిలో ఉండాలి. అందుకనే గురువులు బాగా శుచిగా ఉండి చాలా శుభ్రం ఉన్న వాళ్ళని గేదెల దగ్గర పేడకళ్ళు తీయటం, గేదెల్ని కడగటం, ఇలాంటి పనులు చేయించటం, ఎవరైతే గేదెల దగ్గర పనులు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి వంటలు చేయించటం, ఇలాగా ఒక పని అనేది చేత కాదు, లేకపోతే వాళ్ళలో ఏదైనా మానసికమైనటువంటి దౌర్బల్యం ఉంది అంటే దాన్ని అధిగమించడానికి అదే పని చేయించేవాళ్ళు. కాబట్టి అదే ఆ విధంగా చేయించటం వల్ల మనస్సు అనేది అన్ని రకాలైనటువంటి విషయాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండి జ్ఞానాన్ని పొందటానికి కూడా సంసిద్ధమవుతుంది.